Koo Koo TV.
సముద్రపు ఒడ్డున ఉన్నది ఒక ప్రశాంతమైన చాలా చిన్న ఏరియా ఆగ్రిపాడ. అక్కడ ఎన్నో ఏళ్లుగా చేపలు పట్టేవాళ్లు నివసిస్తున్నారు. సముద్రం ఒడ్డున ఉండే వీళ్ళు రోజూ సముద్రంలో చేపలు పడుతూ వాటిని అమ్ముతూ డబ్బు సంపాదిస్తారు. చేపలు పట్టుకొని వాటిని అమ్ముకుని బతికే వీళ్లల్లో జీవా ఎలాంటి మనిషి అంటే, అతను చేపల వ్యాపారాన్ని దాటి ముందుకు వెళ్లి సొంతంగా వ్యాపారం చెయ్యాలని అనుకుంటాడు. వాళ్ళమ్మ ఏదైతే కల కనిందో అది ఒకరోజు తన కొడుకు చేపలు పట్టేవాడు కాదు, ఒక పెద్ద షెఫ్ అవుతాడు అని బహుశా ఆ కల ఇప్పుడు సాకారం కాబోతోంది.
ఇదిగో అమ్మ, అక్క, చెల్లి, ఏంటింకా చూస్తున్నారు? పెద్దగా ఆలోచించకండి, రండి ఇక్కడికొచ్చి నా టీని టిఫిన్ని ఆస్వాదించండి.
టీ ఇంకా టిఫిన్ స్టాల్, ఇదే జీవా చిన్న అలాగే అందమైన బిజినెస్. కానీ ఎంతో చక్కగా నిజాయితీగా పనిచేసినప్పటికీ కూడా జీవాకి విజయం లభించలేదు. అతను డబ్బైతే సంపాదిస్తాడు, కానీ ఏ పేరు గుర్తింపు కోసమైతే వెతుకుతున్నాడో అది ఎప్పటికీ లభించలేదు. మొత్తానికి నిరాశ చెంది జీవా ఆ బిజినెస్ని కూడా మూసేస్తాడు.
ఇప్పుడు నేనేం చెయ్యాలి? నేను కూడా మా అమ్మలాగా ఏదైనా బాగా చేయాలనుకున్నాను. ఆవిడ రెసిపీస్ అందరికీ కూడా తెలిసేలా చేయాలనుకున్నాను. కానీ నా వ్యాపారం మూతబడిపోయింది. ఇప్పుడు నేను మా అమ్మ కలను ఎలా నిజం చేయగలను? నేను అసలు ఎందుకు కూడా పనికి రాకుండా పోయాను. నన్ను క్షమించమ్మా, క్షమించు.
పాపం జీవా ప్రతిసారీ వచ్చే ఓటమి వల్ల విసిగిపోయున్నాడు. అతను మళ్ళీ అదే పాత పనిని మొదలుపెట్టాడు, చేపలు అమ్మటం. ఉదయం చేపలు పట్టటం, సాయంత్రం వాటిని అమ్మి ఇంటికి వెళ్లటం, ఇదే అతని జీవితంగా మారిపోయింది. అదేవిధంగా ఒకరోజు రాత్రి భోజనం చేసి మందు తాగి జీవా సముద్రం ఒడ్డున కూర్చుని తన తలరాతను తిట్టుకుంటూ ఉంటాడు.
ఏంటో ఇది ఎలా అనిపిస్తుందంటే జీవితంలో నాకు అసలు ఏ లక్ష్యమే లేనట్లుగా, అసలు దీనికి అర్థమే లేనట్లు అనిపిస్తుంది. టిఫిన్ స్టాల్ మూతబడింది, టీ స్టాల్ మూతబడింది. ఇప్పుడు నేను అసలు ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పు దేవుడా, నేను ఏం చేయాలి చెప్పు.
తలరాతతో ఓడిపోయిన జీవా చాలా దిగులుగా ఉంటాడు. అతను మత్తులో ఏం మాట్లాడుతున్నాడో తనకసలేమీ అర్థం కావడం లేదు. కాని అప్పుడే తన మొహం మీద ఒక నీలిరంగు వెలుగు పడుతుంది. తను నెమ్మదిగా కళ్ళు తెరుస్తాడు. ఎప్పుడైతే తను కళ్ళు తెరిచాడో అప్పుడు చూసేసరికి మొత్తం సముద్రం అంతా నీలిరంగు వెలుగుతో వెలిగిపోతూ ఉంటుంది. ఉన్నట్టుండి గాలులు వీస్తాయి. సముద్రంలోని ఒక అల ఆకాశం వరకు లేస్తుంది. అది ఒక విశాలమైన జలకన్య రూపంలోకి మారుతుంది.
అరే ఏంటిదంతా?
ఆ జలకన్య నెమ్మదిగా జీవా దగ్గరికి వస్తుంది. జీవా గట్టిగా అరుస్తూ దూరంగా పారిపోతాడు.
కాపాడండి, ఎవరైనా నన్ను కాపాడండి.
ఎక్కడికి పారిపోతున్నావు? నీకు నన్ను చూసి భయపడాల్సిన అవసరం లేదు.
నువ్వు మాట్లాడగలవా?
కానీ నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
నన్నేం చేయమంటావు? నా ఒక్క వ్యాపారం కూడా అసలు నడవడం లేదు. నేనేదైనా సాధించాలని మా అమ్మ కోరిక, ఒక పెద్ద షెఫ్ అవ్వాలని. కానీ ఏమైంది? జీరో, అంతా జీరో. నా వల్ల ఏదీ సాధ్యం కాదు, ఏదీ కాదు.
అంత చిన్న విషయమా? సరే, ఇదిగో ఇది నా మ్యాజిక్ రెసిపీ బుక్కు. ఇందులో దాగి ఉంది రహస్యమయమైన టెక్నిక్ వంట చేయడానికి. నువ్వు దీన్ని అనుసరిస్తే తప్పకుండా నీ వ్యాపారంలో విజయం సాధిస్తావు.
ఏంటి, నిజంగానే?
అవును, నిజంగానే. ప్రతిసారి దీన్ని చదవడానికి ముందు ఒక మంత్రం చదవాలి. అప్పుడు ఈ మాయా పుస్తకం శక్తి నీ రెసిపీస్లోకి వస్తుంది. కానీ ఒకటి, కొంచెం జాగ్రత్త. ఈ పుస్తకం ఎంత బావుంటుందో అంతే ప్రమాదకరం కూడా.
ఏం పర్వాలేదు, నేను ప్రయత్నిస్తాను. నేను విజయం సాధించడమే నాకు ముఖ్యం, ఇంకేమీ ముఖ్యం కాదు.
జలకన్య మాటలు విని జీవ తల ఊపుతాడు. ఏదైతే మంత్రాన్ని తనకి చెప్తుందో దానిని కూడా అతను గుర్తుపెట్టుకుంటాడు.
ఆబ్రాకదాబ్రా, ఏ రహస్యమయ పుస్తకమా, నా చేతిలో చమత్కారం జరిగేలా చూడు. అందరూ నా చేతితో తయారు చేసిన భోజనం తిని ఏమంటారది, మంత్రముగ్ధులు కావాలి.
జీవ జలకన్య ద్వారా చెప్పిన మంత్రాన్ని చదువుతాడు. ఆ పుస్తకం గాలిలో ఎగురుతుంది. దాని పేజీలు వాటంతటవే తిరుగుతాయి. ఆ తర్వాత పుస్తకం దానంతటదే జీవా చేతిలోకి వస్తుంది. జీవా చూసేసరికి ఆ పుస్తకం పేజీల్లో ఒక రహస్యమయమైన కేక్ రెసిపీ ఉంటుంది. దానిని చదివి జీవా చాలా సంతోషిస్తాడు. తను అటువంటి అద్భుతమైన రెసిపీ ఇంతవరకు చూడలేదు. ఎప్పుడైతే జీవా నిర్ణయించుకుంటాడో తనిక కేక్ని తయారు చెయ్యాలి అని, ఒక నీలిరంగు వెలుగు తన శరీరంలో ప్రవేశిస్తుంది. జీవా మొహంలో ఆత్మవిశ్వాసమనే వెలుగు వస్తుంది. మరుసటి రోజు జీవా చాలా ఉత్సాహం ఇంకా ఏర్పాట్లతో కేకు తయారు చేయటం మొదలు పెడతాడు. ఇదిగో కేక్ బేస్. ఇదేమో సముద్రం ఉప్పుతో తయారైన క్యారమెల్ సిరప్, కొబ్బరి ఇంకా ఎండు గులాబీ రేకులతో తయారు చేసిన మలాయ్. ఇది చాక్లెట్. ఇందులో సముద్రపు ఉప్పు యొక్క ప్రత్యేకత ఉంది. అది కాకుండా 2 చాక్లెట్ కళ్ళు. అచ్చం పీత చూస్తున్నట్టే ఉంది. మొత్తానికి తయారైపోయింది నా పీత కేక్. ఇప్పుడిది రెడీ. వావ్! జీవా తయారు చేసిన ప్రత్యేకమైన ఆవిష్కరణ తయారైపోయింది. తను దానితోనే తన కొత్త కేక్ స్టాల్ని మొదలుపెట్టాడు. నిజానికి జీవా కొంచెం భయం భయంగా ఉంటాడు. తనకెందుకు భయం అంటే ఈ బిజినెస్ కూడా మునిగిపోయిందంటే తను పూర్తిగా ఓడిపోతాడు.
కాని అంటారు కదా, కష్టంతో పనిచేసిన వాళ్ళు భగవంతుడితో సమానమని. జీవా విషయంలో కూడా అదే జరుగుతుంది. అరే, ఇది క్రాబ్ ఆకారంలో ఉన్న కేకు. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. మమ్మీ, నేను దీన్ని తినచ్చా?
అరే, ఇందులో అడగడానికేముంది, తీసుకో తల్లి, తిను.
మొత్తానికి జీవా కష్టం ఫలించింది. పీతలాగా కాస్త భయంకరంగా కనిపించే కేక్ అందరి మనసుని గెలుచుకుంది. చూస్తూ చూస్తూ జీవా కేక్ స్టాల్ ముందు అందరూ కూడా పెద్ద లైనే కడతారు. తన బిజినెస్ బాగా నడుస్తుంది.
దేవుడా, నిజంగా నువ్వు అద్భుతమే చేశావు. నా బిజినెస్ ఇప్పుడు చాలా బాగా జరుగుతుంది. అంతా నీ దయే. ఇదంతా జలకన్య వల్లే. తల్లి, ఇలాగే ఎప్పుడూ నీ దయ ఉండేలా చూడు.
మొత్తానికి జీవా చింత నుండి విముక్తి పొందుతాడు. అంతా బాగా నడుస్తూ ఉంటుంది. కాని ఉన్నట్టుండి అంతా మారిపోతుంది. జీవా స్టాల్కి వచ్చే వాళ్లందరి సంఖ్య పెరుగుతూ ఉంటుంది. కాని ఎందుకనో తెలీదు, జీవాకి ఏదో విచిత్రంగా అనిపిస్తుంది. తను చూసేసరికి అందరూ కేవలం పీతబొమ్మున్న కేక్ గురించే అడుగుతూ ఉంటారు. వాళ్ళు స్టాల్లో ఉన్న మిగతా వాటిని అస్సలు అడగరు. ఆ ఒక్క కేక్ మాత్రమే తినాలనుకుంటారు. జీవా తను చేసిన మిగతా పదార్థాలను పారేయాల్సి వస్తుంది.
ఆగండి ఆగండి, చూడండి, నేను వీలైనంత త్వరగా కేక్ తయారు చేసుకొని తీసుకుని వస్తాను. కానీ మీరందరూ శాంతించాలి. అరే చూడు జీవాన్నయ్య, ఏంటిదంతా? వీళ్ళందరూ పిచ్చివాళ్లలాగా ఎందుకు ప్రవర్తిస్తున్నారిలా? అసలు ఆ పీతలాంటి కేకులో ఏముంది? అందరూ దానికోసమే పిచ్చివాళ్ళైపోతున్నారు.
దీను మాటలు జీవాని ఆలోచనలో పడేస్తాయి. అసలిదంతా ఏం జరుగుతోంది? అప్పుడే తను చూసేసరికి స్టాల్ బయట ఉన్న వాళ్లల్లో దిగులనేది నిండుకుంటుంది. అందరూ కొట్టుకోవడం మొదలు పెడతారు. అది చూసి జీవాకి మతిపోతుంది. తనకసలేమీ అర్థం కాలేదు. దీను సహాయంతో ఏదో ఒక విధంగా అందరినీ శాంతింపచేస్తాడు. కాని జీవా నిర్ణయించుకుంటాడు, ఇక తను ఆ రహస్యం గురించి తెలుసుకుని తీరాలి అని. తనకి తెలుసు ఖచ్చితంగా దాని వెనుక ఆ భయంకరమైన జలకన్యహస్తం ఉంది అని. ఆ తర్వాత సముద్రం ఒడ్డుకి వెళ్తాడు. సముద్రం వైపు చూస్తూ ఇలా అంటాడు.
ఇదంతా నువ్వు చేసిందే కదా? నాకు తెలుసు దీనంతటి వెనక నువ్వే ఉన్నావని. దయచేసి నా ముందుకురా. నువ్వసలు ఆ రెసిపీ విషయంలో ఏం చేశావో నాకు చెప్పు. చెప్పు, సమాధానం చెప్పు.
అప్పుడే ఉన్నట్టుండి గాలి వేగంగా వీస్తుంది. సముద్రంలో అల పైకి లేస్తుంది. ఆ అలలో నుంచి జలకన్య బయటికి వస్తుంది. ఏమైంది? ఎందుకలా అరుస్తున్నావు?
నువ్వు ఆ పుస్తకం ఇంకా రెసిపీ విషయంలో అసలు ఏం చేశావు? అందరూ పిచ్చివాళ్లలాగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? అందరూ పిచ్చివాళ్లల్లా ఎందుకు అలా కొట్టుకుంటున్నారు?
అయితే వాళ్లకేమైంది అనేది నీకింకా అర్థం కాలేదా?
ఏమైంది?
చాలా అమాయకుడివి నువ్వు. సరే, ఒక రహస్యం చెప్తాను విను. అది ఒక మాయా పుస్తకం కాదు, నిజానికి చేతబడి చేసే పుస్తకం.
ఏంటి చేతబడా?
అవును, ఇదంతా దాని ఫలితమే. దానివల్లే నీ వ్యాపారం నడుస్తోంది. ప్రస్తుతానికి పిచ్చివాళ్లు మాత్రమే అయ్యారు. ముందు ముందు వాళ్ళు నీ ఆహారం కోసం ఎంత దూరం వెళ్తారు అంటే వాళ్ల పిచ్చితనం నిన్ను అభివృద్ధి చేస్తుంది. నువ్వు చాలా గొప్ప మనిషివవుతావు.
కానీ నాకు విజయం ఈ విధంగా అయితే అవసరం లేదు.
నిజానికి నేను నీకు దీని గురించి ముందే హెచ్చరించాను, కానీ నువ్వే నా మాట వినిపించుకోలేదు. ఇప్పుడు ఏదైతే ఉందో దాన్ని అలాగే జరగనివ్వు. ఏం జరిగినా సరే దానికి నువ్వే కారణమవుతావు. జలకన్య మాటలు విని జీవాకి మతిపోతుంది. తను చాలా పశ్చాత్తాపపడతాడు. తాగిన మత్తులో విజయం సాధించాలనే స్వార్థంతో తప్పుదోవనెంచుకున్నాడు. తనకసలు ఏం చెయ్యాలో అర్థం కాలేదు.
భగవంతుడా, నేనెంత పనిచేశాను. నేను మా అమ్మ కలను నిజం చేయాలనుకున్నాను. కానీ ఈ చీకట శక్తుల కారణంగా నేను ఇలా ఇరుక్కుపోయాను. ఇప్పుడు నేనేం చేయాలి? ఏం చేయాలి?
విజయం సాధించాలనే ఆలోచనతో పాపం జీవా పూర్తిగా ఇరుక్కుపోతాడు. ఇప్పుడు తనకి త్వరగా దీని నుండి బయటపడాలి అనిపిస్తుంది. అప్పుడే తన దృష్టి గోడ మీద రాసి ఉన్న ఒక వాక్యం మీద పడుతుంది. అందులో రాసుంటుంది,
ఒకవేళ జీవితంలో మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెడుతూ ఉంది అంటే దానిని మీరు వేరుతో సహా పీకి పారేయాల్సి ఉంటుంది.
ఆ వాక్యాన్ని చదివి జీవాకి తన సమస్యకి పరిష్కారం లభిస్తుంది. మరుక్షణమే తను మళ్లీ సముద్రం దగ్గరికి వెళ్తాడు. కాని ఈసారి తన చేతిలో ఆ చీకటి శక్తుల పుస్తకం ఉంటుంది.
నువ్వు చెప్పింది నిజమే. పొరపాటంతా కూడా నాదే. నేనే స్వార్థానికి గురై ఈ చీకటి శక్తిని ఆశ్రయించాను. మా అమ్మ కలను నిజం చేయాలనుకున్నాను. కానీ నేను పొరపాటు పడ్డాను. నా ఉద్దేశం ఎంత పవిత్రంగా ఉన్నా సరే దారి తప్పైనప్పుడు దానివల్ల అర్థమే ఉండదు. అందుకే నేను ఇవాళ ఈ పుస్తకాన్ని నేను నీకు తిరిగి ఇచ్చేస్తున్నాను. నా వ్యాపారం నడిచినా నడవకపోయినా దానికోసం నేను ఎవరికి కూడా నష్టం కలిగించలేను.
మొత్తానికి జీవా మంచి దారినే ఎంచుకున్నాడు. తను పుస్తకాన్ని సముద్రంలోకి విసిరేస్తాడు. అలాగే తన స్టాల్ని శాశ్వతంగా మూసేస్తాడు. ఇప్పుడు తను మళ్లీ ఒక చేపలవాడి రూపంలో మామూలుగా నిజాయితీగా జీవించటం మొదలు పెడతాడు.
Koo Koo TV.